నిన్న కూడా మీరు చూశారు ఒరిజినల్ గా గొడ్డలితో బాబాయిని చంపి మన మీద పెట్టారు ఆ తర్వాత కోడి కత్తి డ్రామా వేసి మనమే ఆ కోడి కత్తితో ఆయన పొడిచేయబోయామంట ఇప్పుడు గులకరాయి గులకరాయితో ఆయన ప్రయత్నం చేశామంట మన మీద రాళ్లేస్తారు మంది మాత్రం ప్రాణం కాదు ఎక్కడిపైన దాడి చేస్తారు ఆయనంట తెలుగు జాతికి ప్రతిబింబం అంట మేమంతా ప్రతిబింబాలు కాదు తెలుగు జాతికి చీడ పొరుగు చీడ పొరుగు ఏం చేస్తాం మనం మందు కొడతామా లేదా వదిలిచ్చుకుంటామా లేదా అలాంటి చీడ పొరుగు స్ఫూర్తి మనకు గౌతమ్ లచ్చన్న కానీ ఎర్రమనాయుడు కానీ వీళ్ళంతా స్ఫూర్తి దాతలు వీళ్ళంతా ప్రజాసేవకు జీవితాలంకితం చేసినటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి దాతలు ఇప్పుడు వీళ్ళంటి వాళ్ళు చూసి ఈ రోజు కూడా మాట్లాడుతున్నా నేను అడిగాను ఒక మాట్లాడుగుతున్నా మిల్త మళ్ళు అది డ్రామా కాదు ఓకే నేను కూడా ఒప్పుకున్నా రాయో ఏదో వచ్చింది పడ్డది ఉండాలి కదా ఉండాలి కదా నా వస్తువు ఉండాలి కదా ఇప్పుడు మీరు ఒక రాయి వేశారు ఇక్కడ పడుతుందో వచ్చి పడాలి కదా ఇక్కడ పడకపోతే అడిగానే మీరు పడాలి కదా వస్తానే కొట్టేసి మాయమైపోతుందా మాయమైపోతున్నానని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఒకప్పుడు ఉండే వాళ్ళు కణి కట్టేవాళ్ళు మన ఊరికి వచ్చేవాళ్ళు జ్ఞాపకం పాత రోజుల్లో ఎవరికైనా పెద్దోళ్ళు ఉంటారు జ్ఞాపకం వాళ్ళు ఇక్కడ డ్రామా వేసి మరి అందరు కూర్చున్నాక చూసావు కదా చూసావు కదా చూస్తూనే ఉంటాం అయినాకేం చేసేవాళ్ళు కోడి ఇది గుడ్ ఉంది చూసావంటాడు కనపడకపోయినా ఒప్పుకుంటాం చూసామంటాం తలకాయ వస్తాం చూసిన తర్వాత చూడు చూడు గుడ్డిప్పుడంతా పిల్లని పెడుతుంది అంటాడు పెట్టేసింది అంటాడు మళ్ళా మనం చూసా కానీ ఎవరు మాట్లాడం ఎగర్తా అంటాడు అక్కడ పోతాను చూడమంటాడు చూస్తాం కనపడదు అది కణికట్టు మ్యాజిక్ ఇప్పుడు లేటెస్ట్ స్టేజ్ లో మ్యాజిక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట కరెంట్ ఆఫ్ అయిపో దానికి కూడా నేను బాధ్యుండంట ఎవడి ప్రభుత్వం అయ్యా నీదే నాదే ప్రభుత్వం నీ ప్రభుత్వంలో నన్ను తిట్టావు నా ప్రభుత్వం నన్నే తిట్టావు నీ ప్రభుత్వం కూడా నన్ను తిట్టావా నువ్వు ఓకే కరెంట్ ఆఫ్ అయింది ఎందుకు తగలబడ్డావు కారు మీద బస్సు మీద ఏం చేస్తున్నారు పోలీసులు లోపలికి నువ్వు ఒక విఐపి కదా ఒక ముఖ్యమంత్రి కదా సెక్యూరిటీ సమస్య ఉంది కదా లోపల తీసుకపోవాలా లేదా తమ్ముళ్ళు తీసే లేదా తీసుకపోరు వాడు ఒక రాయి వేసాడంట రాయి వేసిన తర్వాత రాయి తగిలింది తగలతానే ప్లే కార్డ్స్ వచ్చే ముందర మీరు చూసారా బస్సు ముందర నా మీద రాస్తూ ఐదు నిమిషాల ప్లే కార్డ్స్ బస్సు ముందర ఉన్న ధర్నా డ్రామా కాకపోతే మాస్టరు నీ డ్రామా కథలు అయిపోయినాయి ప్రజలకు తెలిసిపోయింది ఇంక నో మోర్ డ్రామా నీ డ్రామా నమ్మరు ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఈ డ్రామా కంపెనీలు డ్రామాలు మానేయాలి ప్రజా సమస్యల పైన పోరాడు నేనన్నాను ఈరోజు నువ్వు ఎంత ఇచ్చావో ఎంత బొక్కావో లెక్క ఏమన్నాను లెక్క తీస్తాను దానికి సమాధానం చెప్పమంటే ఎప్పుడో ఐదేళ్లకు ముందు చేశావు మీ తాతయ్య మారి చేశాడు మీ ముత్తాతి మారి చేసి హొడిగ్గా వలవి అయిపోయింది రెండు వేల పంతొమ్మిది నాకు ఓటేయలేదు ఎందుకేయలేదు ఆయన చెప్పిన మాట నమ్మారు ముద్దులు పెట్టాడు నెత్తిన చేయి పెట్టాడు బుగ్గల్ని విరాడు అయిపోయారు ఓటేసారు తర్వాత పిడి గుద్దులే గుద్దులు జరిగాయి ఇప్పుడు ప్రజల్లో బాధుడే బాధుడు అయిపోయింది ఇప్పుడు ప్రజల్లో కోపంలో ఉన్నారు ఇప్పుడు మళ్ళా కొత్త నాటకాలకి కొత్త డ్రామాలకి తీశాడు అవునా కాదా నేను అడుగుతున్నా నేను కూడా ఖండించాను ఎప్పుడు నా మీద రాయసు నువ్వు ఖండించావా నువ్వేంట నేను అడుగుతున్నా నువ్వు పెద్ద పెద్ద గొప్ప నాయకుడువే మీ నాయన కంటే ముందు నేను ముఖ్యమంత్రిని గుర్తు పెట్టుకో సమా ఇక్క ఆంధ్రప్రదేశ్ లో